Audio Jungle.
Sarpanch, MPTC, ZPTC, చైర్మన్లు మున్సిపాలిటీల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెట్టాలని ఈ నెల ఆగస్టు 25న ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున నేను దీక్ష చేపడుతున్నా. ఎందుకంటే ప్రభుత్వము దోబుచ్చలాడుతుంది. మొదట జీవో తీస్తాం, చట్టబద్ధంగా పెడతామని చెప్పిన ముఖ్యమంత్రి తర్వాత రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక పెడతానని ఒక మాట అంటుండు. ఇంకోసారి ఏమంటుండు, కేంద్రం ఒప్పుకుంటలేదని చేతెత్తేసిండు. ఇంకో మాట ఏమంటుండు, మూడు మాటలు మాట్లాడుతుండు. పార్టీ పరంగా పెడతా, ప్రభుత్వ పరంగా చట్టపరంగా అవుతుంది అంటుండు. అవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది, ఈయన పెట్టడు అని తేలిపోయింది. కాబట్టి పెట్టాలని మరింత ఒత్తిడి తీసుకురావడానికి రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు పెట్టాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ఈ నెల 25న పెద్ద ఎత్తున ధర్నా చేయడం, దీక్ష చేపట్టాలని నిర్ణయించాను. దీనికి పెద్ద ఎత్తున విద్యార్థులంతా కదిలి వస్తున్నారు. ఆ రోజు దీక్ష చేపట్టి ఈ ఉద్యమం విస్తరిస్తుంది. ఈ ఉద్యమానికి, ఈ దీక్షకు సర్పంచులు, మాజీ సర్పంచులు, యువకులు, బీసీ నాయకులు, బీసీ సంఘాలు పెద్ద ఎత్తున కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రాష్ట్రంలో బలంగా ఉంది. ఇప్పుడు పెంచకపోతే ఇక మరెప్పుడు కూడా ఎవరు పెంచరు. ఎందుకంటే బీసీలు ఓడిపోయినట్టు లెక్క. ఈ దీక్షకు రాకపోతే బీసీలు ఓడిపోయినట్టు లెక్క. మీ అందరూ బీసీ నాయకులు, కుల సంఘాల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పెద్ద ఎత్తున కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెట్టాలని.